Tirupati YSR Congress party MP Gurumurthy గారు చాలా స్పీడ్గా ఉంటాడు. ఆయన స్పీడ్గా ఉంటాడు, పని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాడు. ఆయన తన పార్లమెంటు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుట్టాడు. వాటికి సంబంధించి ఫండ్స్ తెప్పించుకోవడంలోనూ పనులు చేపట్టడంలోనూ చాలా ముందుంటాడు గురుమూర్తి గారు. అనేక పనులు కూడా చేయించాడు ఆయన. వాటినన్నింటినీ కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తుంది. అది పక్కన పెడితే, కానీ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో మాత్రం గురుమూర్తి గారు చేసే పనులు మాత్రం స్థానికంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు కూటమి అయితే తమ ఖాతాలో వేసుకునే వాళ్ళు సంతృప్తి చెందుతున్నారు, కానీ చాలా అనేక పనులు కూడా చేస్తున్నారు. రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ తిరుపతిలో CGHS అంటే central government health scheme wellness centre ఏర్పాటు చేయనున్నట్లు తిరుపతి ఎంపీ డాక్టర్ గురుమూర్తి గారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏప్రిల్ 4వ తేదీన కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖకు ఒక లేఖ రాశారు. దీనికి స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వం నిన్న అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. దాన్ని ఎంపీ గారు చెప్పడం కూడా జరిగింది. చాలా గొప్ప విషయం. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యేలా ఆయన 24/7 దాంట్లోనే ఉంటాడు ఆయన. ఇంకా కేవలం విజయవాడ, నెల్లూరు, విశాఖ, గుంటూరుకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ వెల్నెస్ సెంటర్ తిరుపతిలో కూడా ఏర్పాటు చేయడం ద్వారా 15,000 మంది కేంద్ర ప్రభుత్వ సంస్థాగత ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, పదవీ విరమణ పొందిన వారికి సరైన వైద్యం, రిఫరల్ సౌకర్యాలు ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు తిరుపతి, అదేవిధంగా ఈ చిత్తూరు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ప్రతిసారి కూడా, ప్రజలంటే ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళంతా కూడా ప్రతిసారి నెల్లూరు లేకపోతే విశాఖపట్నం లేకపోతే గుంటూరు, విజయవాడ వెళ్ళాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు ఆ వెల్నెస్ సెంటర్ ఇప్పుడు తిరుపతికి రావడం వల్ల వాళ్ళంతా కూడా ఇప్పుడు తిరుపతిలో చూపించుకుంటారు. చాలా గొప్ప విషయం. అదే చెప్పేది గురుమూర్తి గారు 24/7 ఇటువంటి వాటి మీదనే ఆయన కాన్సన్ట్రేషన్ పెడతాడు. ఇటువంటి వాటి కోసం లేఖలు రాయడం కానీ, కలవడం కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎవరైనా సరే దాడులు చేస్తే దాన్ని తీసుకెళ్ళి హ్యూమన్ రైట్స్కి కంప్లైంట్ చేయడం కానీ, చాలా అసలు 24/7 ఇంకా ఆయన పనిలోనే నిమగ్నమై ఉంటాడు. ఇలాంటి ఎంపీలు చాలా అరుదుగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తులు ఇంకా ఎక్కువ మంది కావాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేసి కాదు, ప్రతి ఒక్క పార్టీలోనే ఉండాలా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళ వాళ్ళ సక్రమంగా చేస్తే రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళచ్చు, అంటే అభివృద్ధి పథంలో.
కొంతమంది స్వలాభం కోసం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పార్టీకి ఉంటాయి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటికి కట్టుబడి ఉంటారు. సో ఎనీహౌ మొత్తానికైతే గురుమూర్తి గారు చేసేటువంటి పనుల్ని స్థానికంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా గొప్ప విషయం. తిరుపతికి వెల్నెస్ సెంటర్ తీసుకురావడం అంటే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెల్నెస్ సెంటర్ తీసుకురావడం అంటే గొప్ప విషయమే ఇది. వండర్ఫుల్. ఇలాంటి మరిన్ని తీసుకురావాలని చెప్పేసి మనందరం కూడా ఆశిద్దాం.